గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, 4లో బుధుడు, 5లో శుక్రుడు. బుధగ్రహము వ్యాపార బలాన్ని, బుద్ధి బలాన్ని ఇస్తుంది. శుక్రయోగము ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని చక్కగా బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే బ్రహ్మాండమైన ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. సృజనాత్మక శక్తితో ముందుకు సాగండి. మీ ఆలోచన విధానం మిమ్మల్ని కాపాడుతుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న పనుల్లో మేలు జరుగుతుంది. ఆశించిన ఫలితాలు రావాలంటే కృషిని పెంచండి. అనుభవపూర్వకంగా పనిచేయండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ పెరుగుతుంది. అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగండి. ఉద్యోగరీత్యా జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సానుకూలంగా, సమయానుకూలంగా వ్యవహరించడం మంచిది. మితభాషణం శ్రేయస్సును పెంచుతుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడే విధంగా శాంతంగా వ్యవహరించండి. ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కావద్దు. మూడు గ్రహాలే అనుకూలిస్తున్నప్పుడు మానసిక విఘ్నాలు ఎదురవుతాయి. కాబట్టి ప్రతి విషయంలో ఒత్తిడి ఎదురవుతుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే సమస్యలు దూరం అవుతాయి. కొన్ని సందర్భాల్లో ఇతరులు ఇచ్చేటటువంటి సలహాలు ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి మొహమాటానికి పోయి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. చిరునవ్వుతో సమయానుకూలంగా ముందుకు సాగండి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు కుజగ్రహ శ్లోకం చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
ద్వాదశంలో కుజుడున్నాడు. కొద్దిగా కందులు దానం.